శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, శ్రావణమాసం, వర్ష ఋతువు, బహుళపక్షం, శుక్రవారం, 23 ఆగస్టు 2024. చవితి శుక్రవారం ఉదయం 10 గంటల 39 నిమిషాల వరకు, రేవతి నక్షత్రం రాత్రి 7 గంటల 53 నిమిషాల వరకు, వర్జం ఉదయం 9 గంటల నుండి 10 గంటల 27 నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం 8 గంటల 31 నిమిషాల నుండి 9 గంటల 21 నిమిషం వరకు, మళ్ళీ మధ్యాహ్నం 12 గంటల 44 నిమిషాల నుండి 1 గంట 34 నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం 10 గంటల 30 నిమిషాల నుండి 12 గంటల వరకు, శుభ సమయం ఉదయం 6 గంటల 30 నిమిషాల నుండి 7 గంటల 15 నిమిషాల వరకు, మళ్ళీ మధ్యాహ్నం 5 గంటల 10 నిమిషాల నుండి 5 గంటల 40 నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరాన్ని చదవండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాలలోనూ దైవికమనే ధూపం పొడితో ధూపం వేయండి. లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన చేయండి. swathiherbals శ్రీశైలం వారి ఆరావళి కుంకుమ లక్ష్మీదేవి పూజకు చాలా ప్రత్యేకమైనది. నిత్య పూజల్లో ఉపయోగించదగినది. మేషరాశి సంతానం నూతన సాంకేతిక విద్యా అవకాశాలు పొందుతారు. వాహన యోగం. వృషభ రాశి ఆర్థిక లావాదేవీలు కొంత నిరుత్సాహానికి గురి చేస్తాయి. ఇంటా బయట అనుకూలంగా ఉంటుంది. రాశి రాజకీయ, కళ, పారిశ్రామిక రంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. నూతన పెట్టుబడుల ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కర్కాటక రాశి అనుకోని అవకాశాలు పొందుతారు. వాటిని సద్వినియోగం చేసుకోండి. సింహరాశి సంతానమునకు అప్రయత్న కార్యసిద్ధి పొందుతారు. ఇంటా బయట ప్రోత్సాహకరంగా ఉంటుంది. కన్యారాశి ఆర్థిక పరిస్థితి కాస్త మెరుగుపడుతుంది. వివాదాలకు దూరంగా ఉండండి. తులారాశి మిత్రుల నుండి ఒత్తిడి ఎదురైనా అధిగమిస్తారు. ఆరోగ్య సమస్యలు ఎదురయ్యి చికాకు పెడతాయి. వృశ్చిక రాశి అదనపు బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. పనులు నెమ్మదిగా పూర్తి చేస్తారు. ధనస్సు రాశి ఆకస్మిక బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. పనులు నెమ్మదిగా పూర్తి చేస్తారు. మకర రాశి వృత్తి వ్యాపారాలలో స్వల్ప లాభాలు పొందుతారు. తండ్రి నుండి ఆస్తి లాభం పొందుతారు.
కుంభరాశి రాజకీయ, కళ, పారిశ్రామిక రంగాల వారికి ఆకస్మిక విదేశీ పర్యటనలు ఉంటాయి. మీనరాశి కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. చర్చాగోష్ఠులలో చురుగ్గా పాల్గొంటారు.